నమస్కారం. సాధన ఎలా చేయాలి, సాధనకి సంబంధించిన కొన్ని విషయాలు ఈరోజు మాట్లాడుకుందాం. సాధన చేయటానికి ముందు మిమ్మల్ని మీరు కొద్దిగా సిద్ధం చేసుకోవటానికి నేను ఒక మాట చెప్తాను. అసలు భగవంతుడి గురించి తెలుసుకోవాలని ఆలోచన, ధ్యానం చేయాలనే ఆలోచన, అసలు ఇటువంటి వీడియోలు ఓపెన్ చేసి మీరు వింటున్నారు అని అంటే ఆల్రెడీ మీరు ట్రైన్ ఎక్కేశారనమాట. అంటే ఈ ఆధ్యాత్మిక వైపు ఎప్పుడైతే మీ మనసు మరలిందో మీరు ట్రైన్ ఎక్కేసినట్లు లెక్క. కాకపోతే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ట్రైన్లో కూర్చొని కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. అంటే ఏంటంటే మీ నెత్తి మీదే సూట్ కేసు పెట్టుకొని ట్రైన్లో కూర్చున్నారనమాట. ట్రైను మిమ్మల్ని మీ సూట్ కేసుని కూడా తీసుకెళ్ళగలదు. కానీ మీరు మీ మనసులోని ఒక చిన్న గీత ఉండిపోయిందనమాట. ఆ గీతను చెరిపేస్తే మీరు సాధన బాగా చేయగలుగుతారు. ఏంటంటే ట్రైను సూట్ కేసును కూడా మొయ్యగలదన్న విషయం మీకు తెలిసినా కూడా మీకు ఎక్కువసార్లు ఆ విషయం గుర్తుకు రావట్లేదు. సూట్ కేసు బుర్ర మీద పెట్టుకొని ట్రైన్లో కూర్చొని ఉన్నారనమాట అందరూ. ఇప్పుడు మెల్లిగా సూట్ కేసు కిందకి దించేస్తే మీరు సాధనలో ఉన్నట్లే లెక్క. అంటే నేను చెప్పేది ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే అన్నీ చేసేది భగవంతుడే అన్న విషయం అందరికీ తెలుసు. కానీ అది 100% మీరు ఒప్పుకోలేకపోతున్నారు. ఒప్పుకోలేకపోవటం వల్ల అన్నీ మనం చేస్తున్నాం అనేసి ఆలోచించటం వల్ల ప్రత్యేకించి మనం సాధన చేయవలసి వస్తుంది. లేకపోతే మనం సాధనలో ఉన్నట్లే లెక్క. కాబట్టి ప్రశాంతంగా భగవంతుడి మీద పూర్తి విశ్వాసం ఉంచి మీరు సాధన మొదలుపెట్టండి. ఆల్రెడీ సాధన చేస్తున్న వాళ్ళకైతే పర్వాలేదు. కొత్తగా సాధన చేసేవాళ్ళు కొన్ని విషయాలు అడుగుతున్నారు. సాధన చేసేటప్పుడు మీరు కొన్ని విషయాలు మనసులో పెట్టుకొని అప్పుడు సాధన మొదలు పెట్టండి. ఏంటంటే మీరు సాధన చేయటం మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉందా లేదా, మీకు ఎలాంటి పరిస్థితి అనుకూలంగా ఉంది, మీరు ఎక్కువసేపు కూర్చొని ధ్యానం చేయగలరా లేదా, లేకపోతే తక్కువసేపే కూర్చోగలరా, మీకు ఏ సాధన అనుకూలంగా ఉంటుంది, ఇలాంటివన్నీ మీకు మీరుగా నిర్ణయించుకోండి ఫస్ట్. ఏ మార్గమైనా పర్వాలేదు, అందరి గురువులు అన్ని భగవంతుళ్ళు కూడా ఒక్కటే అని మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా. అయితే సాధన చేసేటప్పుడు అందరూ సాధారణంగా ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని అనుసరిస్తారు.
ఒకరు హృదయం మీద దృష్టి పెట్టాలి అని, ఒకరు భ్రూమధ్యం మీద దృష్టి పెట్టాలి అని, ఒకరు సహస్రారం మీద దృష్టి పెట్టాలి, శూన్యంలో ఉండాలి, శ్వాసను గమనించాలి. ఇలాగా ఏ పద్ధతిలో వాళ్ళు వెళ్ళారో ఆ పద్ధతిని బోధిస్తారు. మనకి ఏ పద్ధతి అనుకూలంగా ఉందో మనం కొద్ది రోజులు చేశాక మనకి తెలుస్తుంది. అప్పుడు మనకి ఏది కంఫర్ట్ అనిపిస్తే అది మనం కంటిన్యూ చేయాలి. అది ఇంకొకరు చెప్పే విషయం కాదు. గత జన్మలో సాధన ఉన్నప్పుడు ఖచ్చితంగా నేరుగా మీరు అందులోకి ఈజీగా వెళ్ళగలుగుతారు. గత జన్మలో సాధన లేకుండా ఈ జన్మలోనే మొదలుపెట్టినట్లయితే కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. అందుకని నేను పదే పదే నామం చేయమని చెప్తున్నాను. దానికి తోడు మీరు ఎక్కడ దృష్టి పెట్టినా కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీకేంటంటే మనసు ఉదయం నుంచి రాత్రి వరకు ముక్క ముక్కల కింద విడిపోతుంది అన్నమాట. అంటే అనేక విషయాలను పోగు చేసుకొని ఒక విషయం నుంచి ఒక విషయం అంటే యూట్యూబ్లో చూడండి, ఒక 50 వీడియోలు చూస్తారు కదా, అన్ని రకాలవి, అన్నీ కలగూరలాగా అయిపోతాయి కదా. అలాగా ప్రతి నిమిషం ఏదో ఒక విషయం మీద ఉండి మనసు అనేక చిన్న చిన్న ముక్కలుగా విభజింపబడుతుంది. అన్ని ముక్కల దగ్గరని తీసుకొచ్చి ఒకే దాని మీద ఏకాగ్రత పరచడానికి సాధన చెయ్యాలి అని చెప్తారనమాట. అలా ఏకాగ్రత కుదర్చటం కోసం శరీరంలో ఒక భాగాన్ని చెప్తారు, కానీ అది కాసేపటి వరకే ఉంటుంది. నిజం చెప్పాలంటే మీరు భ్రూమధ్యం మీద దృష్టి పెట్టినా, హృదయం మీద దృష్టి పెట్టినా, శ్వాస మీద దృష్టి పెట్టినా కూడా అది ఒక పావు గంట వరకే మీకు ఆ స్పర్శ తెలుస్తుంది. మీరు ఇంద్రియాలకు అతీతంగా వెళ్ళినప్పుడు అసలు మీరు ఎక్కడున్నారన్న విషయం కూడా తెలీదు, కేవలం ఎరుకగా ఉంటారనమాట. ఆ స్థితిని మనకు అలవాటు చేయడానికి అనేక ముక్కలుగా విభజింపబడిన మనసుని ఒకే దాని మీద కేంద్రీకరించడం కోసం ఒక్కొక్క గురువు ఒక్కొక్క పద్ధతిని సూచించారు. కాకపోతే చాలామంది ఏంటంటే భ్రూమధ్యం మీద దృష్టి పెట్టేటప్పుడు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. దృష్టి పెట్టడం అని అంటే ఇప్పుడు మీ చేతి మీద కాలు మీద ఎక్కడైనా దోమ కొడుతుంది అనుకోండి, మీరు సాధనలో ఉన్నా కూడా డీప్గా వెళ్ళకపోతే ఆ స్పర్శ మీకు తెలుస్తుంది. వెంటనే మీ ఎరుక అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ ఎరుక చూసారా, ఏ ఏ భాగంలో అయితే దోమ కుట్టిందో అక్కడికి నేరుగా వెళ్ళిపోతుంది సూక్ష్మమైన ఎరుక. అలాగా భ్రూమధ్యం మీద ఎరుక పెట్టమంటే అందరూ ఏంటంటే కొంచెం నరాలు బిగబెట్టుకొని దృష్టి పెడతారనమాట. అంటే మహావతార్ బాబాజీ ఫోటోలో ఉన్నట్లు కనుగుడ్లు పైకి పెట్టకూడదు, మామూలుగా దృష్టి పెట్టండి అని కొంతమంది బోధిస్తూ ఉంటారు. అలా కూడా కొంతమందికి అర్థం కాదు. ఏం చేస్తారంటే కళ్ళు మూసే ఉంటాయి, కనురెప్పలు క్లోజ్ చేసుకొనే ఉంటారు, కానీ భ్రూమధ్యం మీద పెట్టమన్నారు కదా అని చెప్పేసి లోపల కనుగుడ్లను పైకెత్తుతారనమాట. అంటే కన్నురెప్పలు క్లోజ్ అయ్యే ఉంటాయి, కానీ కనుగుడ్లు మనం మీదకు చూడాలి సుమా అనే ఒక ఫీలింగ్ తోటి ఇలా పైకి లాగుతారనమాట. అంటే సహజంగా శాంతంగా మనం ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసినప్పుడు ఆ కనుగుడ్లను పైకి లాగి నరాలు నొక్కి పెట్టి ఆ భ్రూమధ్యం దగ్గర దృష్టి పెడతారు. అప్పుడు ఏంటంటే మీరు తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. అక్కడ భ్రూమధ్య మీద దృష్టి పెట్టడం అనేది మీకు సరిగా అవగాహనలోకి రాకపోవటం వల్ల మీకు చాలామందికి తలనొప్పి, కంటి నరాలు నొప్పి పెట్టడము జరుగుతూ ఉంటుంది. అందుకు ఆ పద్ధతి చాలామంది చేయలేకపోతారు. ఇంకపోతే రమణ మార్గంలో హృదయం మీద పెడితే చల్లదనం గురించి రమణుల మార్గం ఆల్రెడీ అనుసరిస్తున్న వాళ్ళకి తెలుసు. అది కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే రామచంద్ర మిషన్ వాళ్ళు హృదయం అంటే ఎడం వైపు దృష్టి పెడతారు, రమణ మార్గం వాళ్ళు కుడివైపు అంటారు, క్రియాయోగం వాళ్ళు భ్రూమధ్యం అంటారు, ఇంకొంతమంది శూన్యం అంటారు, ఇంకా పిరమిడ్ ధ్యానం వాళ్ళేమో శ్వాస మీద ధ్యాస అంటారు. అలా అన్ని పద్ధతులు సుషుమ్న నాడి వాళ్ళు కూడా తెలుసు కదా, ముద్ర పెట్టి చేస్తూ ఉంటారు ఇలా. కానీ ఏ పద్ధతి అయినా కేవలం మనల్ని శాంతింప చేయటానికి, నిశ్చలంగా కూర్చోవటానికే మనం సాధన చేసేది. ఆ సాధన ఏంటంటే కేవలం సాధనా సమయంలో మాత్రం కాకుండా రోజంతా కూడా మనం నామం చేసుకుందామని చెప్పాను కదా, అలా నామం చేసుకుంటూ మనసు అనేక ముక్కలు ముక్కలుగా చెదిరిపోకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు ఏ మార్గంలో ధ్యానంలో కూర్చున్నా కూడా మీకు చాలా తేలికగా ఉంటుంది. అందుకే నేను పదే పదే నామము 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 అని చెప్పేసి మీకు అన్నిసార్లు గుర్తు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం రోజంతా 23 గంటలు ఒక రకమైన దినచర్య చేసి 24 గంట కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు 23 గంటల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కదా. అందుకే నేను చెప్పిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇష్టమైన గురువు నామం కానీ ఇష్టమైన భగవంతుడి నామం కానీ జపిస్తూ మీకు ఏది సులువుగా అనిపిస్తే ఆ పద్ధతిలో ధ్యానం చేసుకోండి. కానీ ఏ భాగం మీద మీరు దృష్టి పెట్టినా కూడా అది కాసేపే ఉంటుంది. కాసేపటికి శరీర స్పృహ కోల్పోతారు కదా, అలా కోల్పోయినప్పుడు మీకు ఏ భాగం ఏదో కూడా తెలీదు. రమణ మార్గంలో కూడా రమణులు ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పారు. ఏ గురువు చెప్పినా కూడా దాని మూలం ఏంటంటే అనేక రకాలుగా చిందరవందరగా ఉన్న మనసుని ఒకే దాని మీద కేంద్రీకరించడం కోసం. స్వామి వివేకానందుడు క్యాండిల్ వెలిగించుకొని దాని వైపు కూడా చూడమంటారు. చాలామంది దీపం పెట్టి దీపం వైపు చూస్తారు. అన్నిటి యొక్క మూలం ఏంటంటే ఏకాగ్రత అని చెప్తారు. ఏకాగ్రత అంటే మనసు ఒకే దాని మీద నిశ్చలంగా ఉండటం అన్నమాట. కొన్ని రోజులు ధ్యానం చేసిన తర్వాత ఆ ఏకాగ్రత చూపించేవాడు, చూడబడేది రెండూ కూడా ఉండదు. ఆ స్థితి వచ్చే వరకు మనం కొంచెం మనసుకి అనుకూలమైన వాతావరణాన్ని మనం కల్పించుకోవాలి. ఏ పద్ధతి మీకు సులువుగా ఉన్నది, మీ మనసుకి ఏది బాగుందనిపిస్తే అది ఒక వారం రోజులు చేశాక మీకు ఎక్కడ దృష్టి పెడితే మీకు సులువుగా ఉంటుందో, ఇక్కడ దృష్టి మీన్స్ ఎరుక అన్నమాట. మీరు ఏ ఏ భాగంలో పెట్టినా పర్వాలేదు, ఏ భాగము పెట్టకుండా మౌనంగా కూర్చున్నా పర్వాలేదు. మనకి జరగవలసింది ఏంటంటే ఆలోచన రహిత స్థితిలో గమనించేవాడు గమనింపబడేది రెండుగా లేని ఏకత్వ స్థితిని చేరుకునే వరకు, ఆత్మనిష్టగా ఉండే వరకు కేవలం మనసుని చంచలంగా పరిగెట్టనివ్వకుండా చేయటానికే ఈ భాగాల గురించి చెప్పడం అనమాట. భాగం అనేది ఇక్కడ ఏ రకంగా కూడా మీకు అంత ప్రాధాన్యమైనది కాదు, కేవలం మిమ్మల్ని ఒక దారిలోకి తీసుకెళ్ళటానికే. అందుకే అంటే మీకు సూచించిన విధానాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోమని నేను ఆ భ్రూమధ్యం గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మిగిలినవి కొంచెం తేలికగానే పట్టుకోగలుగుతారు, కానీ ఈ భ్రూమధ్యం దగ్గర పెట్టేసరికి చాలామంది తలనొప్పి వస్తుందని అంటూ ఉంటారనమాట. అదే కొంచెం నరాలు బిగబెట్టి ఏకాగ్రత పెడతా ఉంటారు అక్కడ. అలా కాకుండా ఇందాక నేను చెప్పినట్లు వదులుగా అసలు ప్రతి దాని శరీరం మొత్తం రిలాక్స్డ్గా వదిలి గట్టిగా బిగబెట్టేసుకోకుండా ఎక్కడా కూడా ఏ భాగంలో కూడా కనురెప్పల మధ్యన కానీ శరీరంలో ఏ భాగాన్ని కూడా మీరు ఇబ్బందికరంగా నొక్కి పెట్టినట్టు అణిచిపెట్టినట్లు కాకుండా పూర్తి రిలాక్స్డ్గా ఉంచి అప్పుడు సాధనకి కూర్చోవాలి. ఇంకా సాధన సమయం అంటారా, చాలామంది తెల్లవారి 3 గంటలకని ఇలా రకరకాల సమయాలు ఎంచుకుంటారు. అది కూడా మీ కుటుంబ పరిస్థితిని బట్టి, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మీకు సహకరించే దాన్ని బట్టి ఉండాలన్నమాట. అంటే చాలామంది ఫ్యామిలీస్ లేడీస్ నాతో డిస్కస్ చేసేవాళ్ళు అనమాట. కొన్ని సమయాలలో కొన్ని రకమైన ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేసేవాళ్ళు. అందుకని ఎప్పుడూ కూడా ఒకే పద్ధతిలోని ఒకే టైము ఏదైతే చెప్పారో అలా వెళ్ళిపోవాలని గుడ్డిగా అనుకోకండి. ఎందుకంటే మీకు ముందు ఆటంకం లేకుండా మీరు ఒక మంచి వాతావరణాన్ని ఏర్పరచుకోండి. ఏంటంటే ఏం బ్రహ్మముహూర్తం అన్నారు కదా, ఇది అన్నారు కదా, సపోజ్ మీకు ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉండి 12, 1 గంట వరకు నిద్రపోలేదనుకోండి, మీరు 2:30కో 3 గంటలకో లేచి ధ్యానంలో కూర్చుంటే తెల్లవారి పిల్లలకి హస్బెండ్కి క్యారీస్ కట్టలేరు, ఇంటి పనులు ఏమీ చేయలేరు, నిద్ర సరిపోక అసహనంతో ఉంటారు.
ఏంటి నువ్వు ఈ ధ్యానం అది చేసి మమ్మల్ని విసిగిస్తున్నావని పెద్దవాళ్ళు కూడా మీ మీద అరుస్తూ ఉంటారు. రకరకాల సమస్యలు వస్తాయి అన్నమాట. ప్రతిరోజు ఒకేలాగా మనకి సాధన కుదరదు, ఆరోగ్యము సహకరించదు, కుటుంబంలో పరిస్థితి ఉండదు. అందుకని ఎవ్వరికీ కూడా ఒకే సమయం కుదరదండి. కొన్ని ఆశ్రమ ధర్మాలు పూర్వకాల పద్ధతులను బట్టి కొన్ని చేయగలుగుతాము. అందుకని నేను పదే పదే మీకు నామం గురించి చెప్తున్నాను అనమాట. ఏంటంటే ఏదైనా చాలా పెద్ద ఇబ్బంది వచ్చి మీరు ఆ రోజు ధ్యానం చేయలేకపోయారు అనుకోండి, అయ్యో నేను ధ్యానం చేయలేకపోయాను అని కాస్త బాధ ఉంటుంది బాగా సాధన చేసే సాధకులకి. అందుకని నేను ఇప్పుడు నామం చెప్తున్నాను కదా, మీరు ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఉదయం నుంచి రాత్రి వరకు నామం చేశారనుకోండి, మీరు ఆ రోజు 2 గంటలు సాధన చేయలేకపోయినా కూడా పర్వాలేదు, నేను ఎన్ని పనుల్లో ఉన్నా కూడా భగవంతుడి నామాన్ని స్మరించాను కదా, నాకు పుణ్యం వస్తుంది కదా అని ఒక భావం మీ మనసుని శాంతింపచేస్తుంది అనమాట. అంటే చాలామంది సాధన బాగా చేసిన తర్వాత వాళ్ళు ఆ రోజు ఏ కారణం చేతైనా సాధన చేయలేకపోతే బాధపడిపోతూ ఉంటారు. అలా బాధపడిపోకుండా వీళ్ళు నామం చేయటం వల్ల పర్వాలేదు, ఈరోజు నేను భగవంతుడిని ధ్యానించాను అని మీ మనసుకు ఒక సంతృప్తి ఉంటుంది, పుణ్యం వస్తుందన్న ఆలోచన ఉంటుంది. రాను రాను ఏకత్వ భావం ఏర్పడిన తర్వాత మీరే పుణ్యం గురించి వేరే వాటి గురించి ఆశించకుండా ఆటోమేటిక్గా మంచి స్థితిలోకి ఇంకా ముందుకి వెళ్ళిపోతారనమాట. అందుకనే ఎంతసేపు చేయాలి, ఎక్కడ దృష్టి పెట్టాలి, ఎలా చేయాలి సాధన అనేది మీకు మీరుగా నిర్ణయం తీసుకోవాలని చెప్పటం అందుకే అన్నమాట. మీరు కొద్ది రోజులు తీవ్రంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు నామం ఆపకుండా చేసి చూడండి దేవుడి నామం. సాయంత్రానికి మీ మనసంతా చాలా నిశ్చలంగా అయిపోతుందండి. ఎంత ఆనందంగా అద్భుతంగా ఉంటుందన్నమాట. అంటే మీరు 2-3 గంటలు కూర్చొని ధ్యానం చెయ్యకపోయినా కూడా మీ మనసంతా ఎంతో నిశ్చలంగా అయిపోతుంది. దానివల్ల ఏంటంటే మీకు ఎప్పుడైతే ఆ నిశ్చల హృదయం ఏర్పడిందో మీ చుట్టూరా ఎంత బాధాకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటి మీద నుంచి ధ్యాస దీని మీదకి రావటం వలన ఆ విషయాల మీద ఉన్న ఎరుక కాస్త తగ్గుతుందన్నమాట. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అన్ని రకాల తాపత్రయాలు, ఆందోళనలు అన్నింటినీ కూడా ఈ నామజపం భస్మం చేసేస్తుందండి. సాధనలో ఏకాగ్రత పెంచుతుంది, మనోనిశ్చలత్వం ఏర్పడుతుంది. అప్పుడు ఆత్మనిష్టగా ఉండి ఆ భగవంతుడి యొక్క అనుభూతిని ఎంత అద్భుతంగా మీరు అనుభవించగలుగుతారో. నిజంగా ఈ ప్రపంచంలో మౌనం ఇవ్వగలిగినది ఇంకేది ఇవ్వలేదు. మీ పక్కన సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చి కూర్చున్నా కూడా మీరు మౌనం అవ్వలేనిది, అతని యొక్క వైబ్రేషన్ని మీరు అనుభూతి చెందలేరు.
అన్ని సాధనలు కూడా కీలకంగా తీసుకెళ్లేది ఎక్కడికంటే మౌనం చేయటానికి అనమాట. అందుకే అన్ని ముక్కలుగా విభజింపబడిన మనసుని ఒకదాని మీద ఏకాగ్రత చేయటానికి సాధన. ఆ తర్వాత మీరు మెల్లిమెల్లిగా రోజంతా చక్కగా దేవుడి నామాన్ని ఎప్పుడైతే స్మరణ చేస్తూ చేస్తూ ఉంటారో మీ మనసు రోజు రోజుకి నిశ్చలమైపోతుంది. పవిత్రమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, పరిస్థితుల్ని హ్యాండిల్ చేయగలుగుతారు. ఏది కూడా ఒకేసారి ఇలా ఓం భీం బుష్ అని మంత్రం వేసినట్లుగా మీకు వచ్చేయదు, కొంచెం కొంచెంగా వస్తుంది. ఎప్పుడూ కూడా ఒకేసారిగా వచ్చింది ఒకేసారిగా పోతుంది కూడా, మెల్లమెల్లగానే వస్తుంది మార్పు. ఎన్ని జన్మల సంస్కారాలు కదా వస్తుంది. అప్పటి వరకు ఓర్పు సహనంతో ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ఎవ్వరూ కూడా అసలు ఒక్కరోజు కూడా సాధన మాత్రం బ్రేక్ ఇవ్వకండి. అది అనేక రకాలుగా మీది మొత్తం డైవర్ట్ అయిపోతుంది. ఎంతకాలం చేసిందంతా కూడా పాడైపోతుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా బ్రష్ చేసి, స్నానం చేసి, తిండి తిని ఈ దేహాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాం కదా. అలాగే మీ ఆత్మకు కూడా ఆహారం సాధనే అని అనేక గ్రంథాలు మహాత్ములు చెప్తున్నారు కదా. మరీ భయంకరమైన పరిస్థితులు ఏవైనా తలెత్తినప్పుడు తప్పితే. అందుకే నామాన్ని పట్టుకోండి, నామం పట్టుకోండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నామం ఆపు చేయక్కర్లేదు. మానసిక జపం ఇంకా అసలు మీకు తెలియకుండానే మీ మనసు నామం జపించేస్తూ ఉంటుందన్నమాట. అలా రోజు రోజుకి నిశ్చలమైన మనసుతోటి మీరు సాధన చాలా ఈజీగా చేయగలుగుతారు. కొద్ది రోజులు ఇలా చేసి చూడండి, మీరే నాకు చెప్తారు. ఆ మౌనం ఇచ్చిన శాంతి మీకు ఏది ఇవ్వదండి. ఈ ప్రపంచంలో మీరు మౌనంలో అనుభవించిన ఆనందం ఎక్కడా కూడా అనుభవించలేరు. ఇంతలా నేను ఎందుకు చెప్తున్నాను అంటే అది మీకు అనుభవించిన రోజు నిజంగా తెలుస్తుంది. ఆల్రెడీ సాధనలో ఉన్న వాళ్ళు కూడా అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్పేది. కొత్త వాళ్ళకి కొంచెం అర్థం అవ్వకపోవచ్చు. అసలు 5 నిమిషాలు భగవంతుడి యొక్క అనుభూతే మీకు 24 గంటలు ఫుల్ ఎనర్జీగా ఉంటుందండి. అలాంటిది మీరు కొన్ని గంటలు అందులో లయమై ఉన్నప్పుడు ఇంకెంత అద్భుతంగా ఉంటుందో చూడండి. అందుకే సాధన అంటే టప్మని కళ్ళు మూసుకొని కూర్చోవటం కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు, మీ వాతావరణం, మీ అలవాట్లు, అభిరుచులు అన్నిటిని చక్కగా ఒకసారి ఆలోచించుకొని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని మీకు ఏవైతే అడ్డంగా ఉన్నాయో వాటిని తెలివిగా తప్పించుకుంటూ నెమ్మది నెమ్మదిగా మీరు నామజపం చేస్తూ సాధన కనుక చేశారంటే ఒక 15-20 సంవత్సరాలు పట్టే విషయము మీకు 2 సంవత్సరాలకే అలవాటైపోతుంది. చాలా తేలికగా మీరు పట్టుకోగలుగుతారు. ఎందుకంటే మీరు ఎరుకలోకి వెళ్ళిపోతారు పూర్తిగా. మీరు సాధన చేస్తున్నట్లు, వైరాగ్యంలో ఉన్నట్లు, ఏవైనా అనుభూతులు వచ్చినా అనుభవాలు వస్తున్నట్లు ఎవరితోటి షేర్ చేసుకోకండి. మీకు ఏమనిపించినా కూడా చక్కగా కళ్ళు మూసుకొని హృదయంలో ఉన్న భగవంతుడితోటే మాట్లాడండి. మూడో మనిషితోటి మాట్లాడితే అన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులే. మీరు గట్టిగా 2-3 సంవత్సరాలు సాధన చేసి మీలో హృదయం యొక్క మనోచాంచల్యం లేకుండా స్థిరత్వం ఏర్పడే వరకు కూడా మీ సాధన గుట్టుగా ఉంటే చాలా మంచిది. మీ అనుభవాలు గుట్టుగా ఉంటే చాలా మంచిది. మీ వైరాగ్యం గుట్టుగా ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే మనకి ఇసుకరవ్వంతే కలుగుతాయి ఏది కలిగినా కూడా. కానీ మనసు ఏంటంటే అది చాలా గొప్ప స్థితి అన్నట్టు ఒక పెద్ద కొండను చూపించినంతగా చూపిస్తుంది. దానికే మాయలో పడిపోతాం అన్నమాట. అందుకని ప్రతి నిమిషం నామజపం చేస్తే మీకు పెద్ద కొండెక్కుతున్న భావం కూడా చిన్నగా అయిపోతుంది అనమాట. పెద్ద కష్టం కూడా తేలికగా అయిపోతుంది. అందుకే నామం చేయండి, నామం చేయండి అని చెప్తున్నాను. మీరు నామం చేస్తూ ఉంటే ఇంట్లో కూడా చిరాకులు ఇవన్నీ కూడా తగ్గుతాయి. నాకు మా ఫ్యామిలీలో ఈరోజు ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, హాస్టల్ నుంచి ఇంటికి రావాలంటే భయం వేస్తుంది నాకు అని. ఏమని అడిగితే ఎప్పుడూ అమ్మా నాన్నలు గొడవలు ఆడుకుంటూ ఉంటారు. మన చిన్నప్పుడు రోజుల్లో మీకు అందరికీ గుర్తున్నాయో లేదో, అసలు ఒక 15 years 20 years back పెద్దవాళ్ళందరూ ఎలా ఉండేవాళ్ళంటే వాళ్ళ మధ్య ఎన్ని మనస్పర్ధలున్నా అవి పిల్లల ముందు పెట్టేవాళ్ళు కాదు. వాళ్ళిద్దరూ గొడవాడుకున్నా, కీచులాడుకున్నా, ఒకరి మీద ఒకరు అరుసుకున్నా, ఏం చేసినా కూడా పిల్లలు లేనప్పుడు మాట్లాడుకునేవాళ్ళు. పిల్లలకి కేవలం చదువుకోవడం, ఆటలాడుకోవడం, ఆ వయసులో వాళ్ళకి ఏమి తెలియాలో అవి మాత్రమే తెలిసేవి. మిగిలిన లైఫ్ అంతా కూడా చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళు. మనం చిన్నప్పుడు ఎలా ఉన్నామండి? చక్కగా వర్షం పడినప్పుడు వచ్చే మట్టి వాసన, ఆకాశంలో నక్షత్రాలు చూసుకుంటూ, బయట వీధుల్లో పరిగెట్టి ఆటలాడుకుంటూ ఎంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం ఎంజాయ్ చేసాం. ఇప్పుడు కనీసం అందులో 1% కూడా మన పిల్లలకి ఇవ్వలేకపోతున్నాం. 6వ తరగతి నుండే ఐఐటి చదువులని పొద్దుట 7 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు వాళ్ళకి ఎలాంటి సంతోషము లేకుండా ఒక యాంత్రికమైన లక్షల ప్యాకేజ్ కోసం, అలాంటి వాటి కోసం వాళ్ళకి ఒక మెకానికల్ లైఫ్ని అలవాటు చేస్తాం. ఆఖరికి వాళ్ళ ముందే పెద్దవాళ్ళు గొడవాడుకోవడం, ఇలాంటి అంటే ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే రకరకాల చిందరవందరమైన మనసులతోటి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన మనసుతోటి ఇంట్లో 10 మంది ఉన్నప్పుడు మనం మనస్థిమితంగా సాధన కూడా చేసుకోలేము. కానీ అసలు మళ్ళీ ఆ పద్ధతులు అలవాట్లు వస్తే ఎంత బాగున్నో కదా. కనీసం ఈ వీడియో వింటున్న వాళ్ళైనా కూడా ఎంతవరకు మనం పిల్లల ముందు ఎలా ప్రవర్తించాలి, వాళ్ళకి ఏ విషయాలు చెప్పితే మంచిది, ఏ విషయాలు చెప్పకుండా ఉంటే బాగున్ను అని అనిపిస్తే, అసలు పిల్లలు మన దగ్గరికి రావడానికి భయపడుతున్నారు అని అంటే అసలు ఎలా అయిపోయింది కదా మన పరిస్థితి.
మనం చిన్నప్పుడు వీధుల్లో పరిగెట్టి ఆడుకుంటున్నట్టు ఇప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారా? కనీసం బయటకు వచ్చి ఆకాశం వైపు చూస్తున్నారా? ప్రకృతిని, సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని చూస్తున్నారా? ఆ రెండు స్కూల్లోనే ఉంటున్నారు ఆ రెండు సమయాల్లో కూడా వాళ్ళు. ఇంత భయంకరంగా జైలు జీవితంలాగా వాళ్ళకి అలవాటు అయిపోయింది. కనీసం ఆ వాతావరణం నుండి వాళ్ళని బయటికి తీసుకురాకపోయినా మన దగ్గరకు వాళ్ళు రావటానికి భయపడే పరిస్థితిని తీసుకురాకుండా మంచి వాతావరణాన్ని మనం ఇవ్వటానికి ప్రయత్నిద్దాం. మనం చిన్నప్పుడు మనందరం ఎంత మంచి వాతావరణాన్ని అనుభవించామో అది ఇప్పుడు మళ్ళీ మన పిల్లలకి ఇవ్వటానికి ప్రతి ఒక్కరం ప్రయత్నిద్దాం. ఎంత అవసరమో అంతే చదువు. ఎంత ఎంత కావాలండి మనకి? మనకి తల్లిలా ఓదార్చే ఒక స్నేహితుడు, మనకి కడుపు నిండా రెండు పూట్ల భోజనము, హాయిగా ఇలా పడుకోగానే నిద్ర, ఇవి మూడు ఉంటే చాలు కదా మనిషి జీవితానికి. ఆ సంతృప్తి లేక అనేక రకాలుగా చుట్టూ ఉన్న వాళ్ళతో పోల్చుకొని ఎంత పొల్యూట్ అయిపోయి పిల్లలకి అలా అయిపోతుంది అని అంటే, వాడు ఫోన్లో అలా మాట్లాడేసరికి నాకు ఎంత బాధ కలిగిందో. నిజంగా ఇప్పుడు అసలు పిల్లల ముందు గట్టిగా అరచుకోకుండా మాట్లాడుకోకుండా ఎంతమంది ఉండగలుగుతున్నాం? కనీసం చిన్న చిన్నగానైనా సరే మళ్ళీ మన పాత పద్ధతులు, మన చిన్నప్పుడు ఎంత హాయిగా ఉన్నామో అలాంటివి ఎంతో కొంత కొంచెమైనా సరే మన పిల్లలకి ఇస్తూ మన చుట్టూరా ఉన్న వాతావరణాన్ని కొంచెం మంచిగా చేసుకుంటూ మనం నిరాడంబర జీవితం జీవించటానికి అలవాటు పడితే 70% కోరికలన్నీ ఎరేజ్ చేసేయచ్చు అనమాట. మనకు అత్యవసరమైన 30% మిగులుతాయి. అప్పుడు మనసు కొంచెం తేలికవుతుంది. మనసు ఎప్పుడైతే తేలికయ్యిందో విషయాల పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఇవన్నీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పులు చేసుకుంటూ ఒక ఆరోగ్యకరమైన వాతావరణం మనం చుట్టూరా ఏర్పరచుకుంటూ ప్రతి నిమిషం దైవనామం చేస్తూ అప్పుడు సాధన చేస్తే బాగుంటుందండి. ఎక్కడవక్కడ అన్నీ చిందరవందరగా వదిలేసి ఎంగిలి గిన్నెలోనే అన్నం తినగలమా? నిన్న వండుకున్న పాత్ర శుభ్ర చేయకుండా ఈరోజు తినగలమా? చుట్టూరా ఇంత చికాకుగా పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఎలా చేయగలం? మనం కొన్ని పరిస్థితులు ఎలాగా మార్చలేము. కనీసం మనం వాళ్ళకి ఇబ్బందికరంగా అవ్వకుండా ఉంటే చాలు. ఒకరివి ఒకరు ఎవ్వరు సాల్వ్ చేయలేరు ఎప్పుడూ కూడా. అందరూ అనుకుంటారు పూజలు చేసేస్తే, ధ్యానం చేసేస్తే మన కర్మ మన తలరాతలు మారిపోతాయి అని అనుకుంటారా? లేదు. ఎప్పుడు విధికి మనం వ్యతిరేకంగా ఎప్పుడు వెళ్ళగలమునంటే, తలరాత ఎప్పుడు మారుతుందంటే నువ్వు భవిష్యత్తు కానీ గతం కానీ లేకుండా ఈ నిమిషం ప్రతి సెకండు కూడా ప్రస్తుతంలో జీవించిన వాడిని మాత్రమే ప్రభావితం చెయ్యవు మిగిలిన విషయాలు.
ప్రస్తుతంలో జీవించగలగాలి. ఆ ప్రస్తుతంలో జీవించడానికే కదా మనం ధ్యానాలు చేస్తున్నాము. ఆ స్థితి రాకుండా మిగిలినవన్నీ ఎలా తప్పించుకుంటాం? ఎలా తప్పించుకుంటామునంటే, పాలలో నీళ్ళు పోస్తే పాలు ఎలా పల్చగా అయిపోతాయో, భగవంతుడి వైపు ఆసక్తి మనకి పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మనకి జరుగుతున్న విషయాల్ని మనం తేలికగా తీసుకోగలుగుతాం. ధైర్యం వస్తుంది, స్థిరత్వం వస్తుంది. లోపల మనసు శాంతిగా ఉన్నప్పుడు ఆ పరిస్థితిని మనం లైట్గా హ్యాండిల్ చేయగలుగుతాము. ప్రతి విషయాన్ని కూడా కొంచెం సున్నితంగా హ్యాండిల్ చేయగలుగుతాం, హార్డ్గా కాకుండా. అది సాధన చేసిన, పూజ చేసిన, దైవనామ స్మరణ చేసిన వాటిని ఎలా తట్టుకోగలము, వాటిని ఎలా జీర్ణించుకోగలం, పరిస్థితుల్ని, ఆ ఒడిదుడుకుల్ని ఎలా ఎదుర్కోగలము అనే మనోధైర్యాన్ని ఇస్తాయి. అందుకు మనకు ఆ పద్ధతులన్నీ మన పూర్వీకులు పెట్టారనమాట. దేనికోసమైతే మనకి అవి పరిచయం చేశారో ఆ జ్ఞానం తెలియకుండా యాంత్రికంగా ఒక వాషింగ్ మిషన్, టీవీ, ఫ్రిడ్జ్ ఎలా పనిచేస్తున్నాయో మనం చేసే పూజలు, క్రతువులు, నోములు, సాధన, ఆఖరికి ధ్యానము అన్నీ కూడా మొక్కుబడిగా ఒక రోబో టైప్లో చేసేస్తున్నాం. మనసు పరిగెట్టేస్తుంది, చేతులతో చేసేస్తున్నాము. ఒక 50 రూపాయలు పువ్వులు తెచ్చేస్తాము, హడావిడి చేసేస్తాము. దేవాలయాలు అలంకరించేసినట్టు అలంకరించేస్తున్నారు ఈ మధ్య పూజ మందిరాలు. అలా అలంకరించేసి ఆడంబరంగా చేసేస్తున్నాం. అవసరమైతే అప్పు కూడా. మొన్న నాకు ఒక స్నేహితురాలు ఫోన్ చేసి 20,000 అప్పు అడిగింది. దేనికంటే వ్రతం చేయాలని అందనమాట. అది అంటే మనకి దేనికోసమైతే మన సనాతన ధర్మంలో మనకి ఋషులు మనకి పరిచయం చేశారో ఆ జ్ఞానం మరుగున పడిపోయింది. దేనికోసం చేస్తున్నామో తెలియకుండా మొక్కుబడిగా ఇది చెయ్యకపోతే అమ్మో ఏదైనా అనర్థం జరుగుతుందేమో అని ఒక రకమైన భయముతోటి ఒక రకమైన ఆచారాల్లో నాటిల్లో ఇరుక్కుపోయి చేస్తున్నాం. కానీ వాటి వెనుకున్న అర్థం ఏంటి? ప్రసాదం అంటే ఏంటి? మన హృదయాన్ని ప్రసాదంగా పెట్టాలి. పత్రం తోయం ఫలం సమర్పయామి అంటే ఏంటి? మన మనసుని కర్పూరంలా కరిగించేయాలి. శ్రీకృష్ణుడు నవనీత చోరుడు, వెన్న దొంగ అంటారు. ఇక్కడ ఏంటండి, మన ఇంట్లో ఉన్న వెన్న తినడానికి వస్తాడా కృష్ణుడు? నవనీత చోరుడు అంటే మన మనస్సుని సాధనతోటి నెమ్మది నెమ్మదిగా వెన్నపూసంత సున్నితంగా మనం చేసుకుంటాం. అంత సున్నితంగా మనం వెన్న ముద్దలాగా మన మనసును చేసుకున్నప్పుడు ఆ మనసును దొంగలిస్తాడంట శ్రీకృష్ణుడు. అంటే మనసు అంటే ఆలోచనల యొక్క సమూహం కదా. ఆ మనసుని, ఆ వెన్నముద్దని శ్రీకృష్ణుడు దొంగిలించేస్తే ఇంకేంటవుతాం మనం? మనము శ్రీకృష్ణుడు ఒకటే. ఆ మనసే కదా ఇప్పుడు భగవంతుని చేరుకోవడానికి అడ్డుపడుతుంది.
అలాగా ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మనం చేస్తున్న ప్రతి విషయం పట్ల మనం ఎంతసేపు కూర్చోవాలి, కుటుంబ సభ్యులు మనకి ఎంత సహకరిస్తున్నారు, ఎక్కడ దృష్టి పెడితే మనకి శాంతంగా సాధన జరుగుతుంది, ఆపకుండా దైవనామస్మరణ చేసుకోవడానికి మనకి ఏ కోరికలు అడ్డుపడుతున్నాయి, మనం ఫోనుల్లో ఉదయం పూట ఒక అరగంట, సాయంత్రం పూట ఒక అరగంట గ్రూపుల్లో మెసేజ్లు, చాటింగ్లు, హాయ్ చెప్పడం, మనం పెట్టిన స్టేటస్లు ఎంతమంది లైక్ కొట్టారు చూడటం, ఇలాంటివన్నీ మానేసి ఏం చేస్తే మనకి సమయం ఉపయోగించుకోగలము, మనకున్న సమయం తక్కువ కదా, ఇలాంటివన్నీ జాగ్రత్తగా ఎవరి కుటుంబ పరిస్థితుల బట్టి వాళ్ళు ఒక ప్రణాళిక వేసుకొని ఏ రకంగా సాధన చేస్తే బాగుంటుందో ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. అంత గట్టి ప్రయత్నంతో నువ్వు ప్రయత్నిస్తే అప్పుడు నువ్వు ఒక్క అడుగు ఎప్పుడైతే వేసావో భగవంతుడు 10 అడుగులేసి తనే నీకు ఒక సద్గురువు కింద వచ్చి హక్కును నిన్ను చేర్చుకుంటాడు. ఆ అనుభూతిని నువ్వు అనుభవిస్తావు. ఆ నిశ్చలత్వం నీకు తెలుస్తుంది. అది సాధన. ఇవన్నీ కాదు సాధన. అలాగా చక్కగా అందరూ కూడా ప్రతీదీ ఆలోచించుకొని జాగ్రత్తగా ఒక నిర్ణయం తీసుకొని హాయిగా సాధన చేసుకోండి. నామం మరవద్దు, మర్చిపోవద్దు. ఎంత గుర్తుంటే అంత చేయండి. మెల్లిమెల్లిగా మీ మనసుకి అలాగ మచ్చిక చేయండి. చేస్తూ సాధన చేసుకోండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.